టెస్ట్ క్రికెట్ చరిత్రలో నిలిచిపోయేలాగా భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య ఇవాళ ఆట కొనసాగింది. డ్రాగా ముగించకుండా విజయంతో టెస్ట్ సిరీస్ను 2-0తో కైవసం చేసుకోవాలని టీమిండియా పట్టుదలతో ఆడింది. ఈ క్రమంలో రికార్డుల మీద రికార్డులు బద్దలైపోయాయి. టెస్ట్ క్రికెట్లో నయా చరిత్ర నమోదైంది. బ్యాటర్లు విధ్వంసకర బ్యాటింగ్, బౌలర్లు వ్యూహాత్మకమైన బౌలింగ్తో సోమవారం అభిమానులకు నయా భారత్ను సాక్షాత్కరింపజేశారు. నాలుగో రోజు ఆట ముగిసేసరికి బంగ్లాదేశ్ సెకండ్ ఇన్నింగ్స్లో 2 వికెట్లకు 26 పరుగులు చేసిందనమాట. అయితే ఇక ఓవర్ నైట్ స్కోర్ 207 పరుగుల దగ్గర ఇవాళ ఆట ఆరంభించిన బంగ్లా దానికి మళ్ళీ కొంత జోడించి 233 పరుగులకి ఆల్అౌట్ అయిపోయింది. అయితే ఇక ఈ క్రమంలో టీమిండియా విధ్వంసం సృష్టించింది. ఇంతవరకు టెస్టుల్లో ఇంగ్లాండ్ బస్ బాల్ క్రికెట్ చూసిన వారికి బస్ బాల్ కా బాప్ క్రికెట్తో బంగ్లాదేశ్ను దడదల్లాడించింది. ఇక బంగ్లా బౌలర్లను ఊచకోత కోస్తూ టెస్ట్ మ్యాచ్లో టీ20కి మించిన హిట్టింగ్ చేసేశారు. అయితే ఇక వీరి విధ్వంసకర బ్యాటింగ్తో టీమిండియా ఏకంగా వరల్డ్ రికార్డ్స్ను బద్దలు కొట్టింది. టెస్టుల్లో అత్యధిక వేగంగా 50, 100, 150 పరుగులు చేసిన తొలి జట్టుగా రోహిత్ సేన కొత్త చరిత్ర సృష్టించింది. ఇక ఈ భీకర బ్యాటింగ్ జరిగింది కదా ఈరోజు. అయితే 27న ప్రారంభమైన మ్యాచ్కు తొలి రోజు వర్షం వచ్చింది. అయినప్పటికీ 2-3 రోజులు ఆగిపోయిన నాలుగో రోజు ఆట కొనసాగింది. అయ్యయ్యో మ్యాచ్ డ్రాగా అయిపోతుంది అనుకునే లోపు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రేస్లో టీమిండియా నష్టం జరిగే ప్రమాదం ఉందని భారత క్రికెట్ అభిమానులు బాధపడ్డారు. కానీ రోహిత్ శర్మ మాస్టర్ మైండ్ వేరేలాగా ఉంది. తొలి ఇన్నింగ్స్ను తను డిక్లేర్ చేసేసాడనమాట. అయితే టెస్ట్ ఆడేందుకు టీ20 మ్యాచ్ ఆడేందుకు అన్నట్లుగా ఓపెనర్లు జైస్వాల్, రోహిత్ శర్మ రెచ్చిపోయారు. ఇక వీళ్ళు టెస్ట్ ఆడుతున్నారా అని కూడా డౌట్ వచ్చిందనమాట. అయితే ఇక ఈ క్రమంలో అరుదైన రికార్డులను బద్దలు కొట్టేసిందనమాట. ఇక 7 ఫోర్లు 2 సిక్స్లతో 68 పరుగులు చేసిన రాహుల్, ఇక 4 ఫోర్లు 1 సిక్స్తో 47 పరుగులు చేశాడు మన కోహ్లీ. ఇక ఈ విధంగా 50, 100, 150 పరుగులు చేసి టీం ప్రపంచ రికార్డును నెలకొల్పింది.